నాకేదో నల్ల కాటుగా ఒకటి తెచ్చిచ్చి రోజు పెట్టారు మీ దగ్గర ఉంటే పెట్టండి మరి ఎందుకు ఈ మొగవాటాలు నల్ల కాటుకే కదండి మా దగ్గర డ్యామ్ ష్యూర్ గా ఉంటది ఒక్క నిమిషం ఇదిగో నాకు తెలుసు మీ చేతే ఎలా అయినా ఈ రోజు పెట్టిద్దాం మనం ఫిక్స్ అయ్యాం మేము ఇదిగో అద్గర్ మంజీ సార్ ను బ్యాగ్ లో అన్నీ ఏసుకునిరు ఆ కదా మాకు మేకప్ బ్యాగ్ లేకుండా ఎలా వస్తాం కమ ఆ గారు పెడతారు ఇప్పుడు కమాన్ జీవన్ గారిని క్యారెక్టర్ లోకి తీసుకెళ్తున్న ఫరియా గారు అమ్మా ఫైనల్ గా అంటే ఒక బొట్టుకి ఇంత ప్రాముఖ్యత ఈరోజు జీవన్ గారి కెరియర్లో లో వస్తుందని ఆయన కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కానీ ఫర్యా గారు పెట్టడం అనేది ఇంకొంచెం స్పెషల్ అయిపోయింది కొంచెం అబ్బా దిష్టి చుక్క కూడా పెట్టారమ్మా ఫర్యా గారు ఇప్పుడు ఈ మేకప్ కి ఎంత ఛార్జ్ చేస్తారో నాకు సంబంధం లేదు జీవన్ గారి దగ్గర తీసుకోండి